అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చిత్తూరు జిల్లా 7మైల్ మార్కెట్లో వివిధ రకాల కూరగాయల ధరలు ఈరోజు అనగా ఆగస్టు 26 సోమవారం 2024లో విక్రయించిన కూరగాయల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. మార్కెట్ ప్రారంభ సమయం మధ్యాహ్నం 12 గంటలు. ఈరోజు ధరలు చూసుకుంటే, బెండకాయ కిలో 15 రూపాయలు, కాకరకాయ కిలో 20 రూపాయలు, వైట్ బీన్స్ 40, పెన్సిల్ బీన్స్ 60, చిక్కుడు 50, ముల్లంగి 30, మునక్కాయల కట్ట 5 కేజీల ధర 200 రూపాయలు, తీగలసంద 40, సార్ల వంకాయ 15, క్యారెట్ 60, నూకల్ 45, సొరకాయ 12 రూపాయలు, అల్లం కిలో 100 రూపాయలు, టెంకాయలు 60, బీరకాయ 10, క్యాబేజీ 10, ముళ్ళ వంకాయ 40, టమాటా 15 కేజీల బాక్సు 200, కొత్తిమీర కట్ట 30, పుదీనా కట్ట 10 రూపాయలు, పాలాకు కట్ట 15 రూపాయలు, క్యాప్సికమ్ 40, పచ్చిమిర్చి 60, 50 నిమ్మకాయల ధర 150, దోసకాయ 20, సుబాల్ వంకాయ 15, బీట్రూట్ 40, బూడిద గుమ్మడి 25, అరటికాయలు 40, గోరుచిక్కుడు 15, దొండకాయ కిలో 60 రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు రాసుకో వానికి, 3 ఇంటూ 90.
90 సుబ్రహ్మణ్యం 3.
అది 30 రూపాయలు రాయి వానికి.
బ్యాగ్లో ఉండేది కూడా ఎత్తుకోపో సుబ్రహ్మణ్యం.
140, 140, 140, 140, 140. సొరకాయలు, సొరకాయలు 140 రూపాయలు అనే జరజా.
సరే.